అద్దేపల్లిలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలేయటం అనేది చాలా బాధాకరం. రాష్ట్రంలోని దేశంలో కానీ చాలా మంది మహనీయుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. గాంధీ మహాత్ముడు కానీ, అంబేద్కర్ గాని, జగజ్జీవనరావు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి, వాళ్ళంతా స్ఫూర్తి. అలాంటి మహనీయుల విగ్రహాలను తగలబెట్టుకోవటం, పడగొట్టుకోవటం, ఎరగొట్టుకోవటం అనేది చాలా బాధాకరం. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. అధికారంలో మేము ఉన్నాం మొన్నటిదాకా, ఎప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ చేయలే, జరగల. తగాదాలు పట్టడం, గొడవలు పట్టడం అనేది ఎక్కడ లేదు. పర్టికులర్గా వేమూరు నియోజకవర్గంలో అయితే అసలు లేదు. ఈరోజు అనవసరంగా తగాదాలు పట్టము, కేసులు పెట్టుకోవటము, సంబంధం లేనటువంటి పల్లె పొలంలో పనిచేసుకునే వాళ్ళ మీద కేసులు పెట్టి తీసుకొచ్చి స్టేషన్లో పెట్టడం చాలా దారుణం. అందుకని డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలేశారో వెంటనే ఎంక్వైరీ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలా. ఇలాంటి పునరావృతం కావాలి. ఎవరైనా మా గవర్నమెంట్లో ఒకసారి ఎక్కడో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని చేయి విరగొట్టారంటే వెంటనే అరెస్ట్ చేయించి లోన పడేశాం. ఎందుకంటే అలాంటివి జరగకూడదు. మహానుభావుల విగ్రహాలని చేతులు ఎరగొట్టము, తగలేయటం అనేది చాలా దారుణం, తప్పు. అలా చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలా. ఏదో చేస్తా ఉంటే అనవసరంగా వచ్చి కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తా ఉన్నారు. ఎక్కడా ఆగదు ఇది. ఎందుకంటే ఈ రోజు ఉంటుంది ప్రభుత్వం, రేపు పోతుంది. మొన్నదా మేము కూడా చేసాం. అట్లాగే అవకాశం ఉందని చెప్పేసి విర్రవీగి ఎష్టపడితే అట్లా బిహేవ్ చేయొద్దు. ఈ రాష్ట్రంలో YSR కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేశాం. ఎక్కడ చిన్న గొడవలు చేయలే. ఆ గొడవలను ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ చేస్తా ఉంది. అధికారులను కూడా, పోలీసులు కూడా ఎదురుతాం. న్యాయమైన కేసులు, జెన్యున్ గా జరిగిన కేసులు, రాజశేఖర్ గారి విగ్రహం లాంటి వాటి మీద చర్య తీసుకోండి. ప్రజాస్వామ్యానికి ముప్పు రానియొద్దు. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి జరగకూడదు. వీటి మీద తప్పకుండా చర్య తీసుకుంటారని మరి ఎఫ్ఐఆర్ కట్టి కేసు రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. త్వరితగతిన ఎంక్వైరీ చేసి ముద్దాయిలను అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.